హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా రేడియోస్, ఫోన్స్, కాంపసెస్ ఒక్కసారిగా పనిచేయని ఒక రహస్య ప్రదేశం గురించి విన్నారా? మెక్సికోలో అలాంటి ఒక మిస్టీరియస్ ఏరియా ఉంది. దీనిని the silent zone అంటారు. ఈవేళ దాని వెనుక ఉన్న భయంకరమైన రహస్యాల గురించి తెలుసుకుందాం. The silent zone మెక్సికోలోని మ్యాపిమీ డిజర్ట్లో ఉంది. ఇక్కడ అడుగు పెట్టగానే రేడియోస్, టీవీ, ఈవెన్ కాంపసెస్ కూడా వర్క్ చేయవు. సిగ్నల్స్ డిసపియర్ అవుతాయి. బర్డ్స్ కూడా ఈ ప్రాంతం దాటడానికి భయపడతాయని లోకల్స్ చెప్తున్నారు. అందుకే దీనిని జోన్ ఆఫ్ సైలెన్స్ అని పిలుస్తారు. 1970లో ఒక యుఎస్ మిసైల్ యాక్సిడెంట్ జరిగింది. ఒక యాంటీనా రాకెట్ తప్పుగా ఈ సైలెంట్ జోన్లో క్రాష్ అయింది. మిసైల్ తీసుకొచ్చిన తర్వాత సైంటిస్టులు వింత విషయాలు గమనించారు. ఈ డిజర్ట్లో ఎక్కువగా ఉల్కలు పడతాయని కనుగొన్నారు. లోకల్స్ కూడా ఏలియన్స్, గ్లోయింగ్ యుఎఫ్ఓ లైట్స్ రాత్రి వేళలో కనిపిస్తాయని చెప్పారు. ఇక విజిటర్స్ చెప్తున్నది ఏమిటంటే, ఈ ప్రాంతంలో రేడియో వేవ్స్ బ్లాక్ అవుతున్నాయి కాబట్టి ఇది ఒక నేచురల్ మ్యాగ్నెటిక్ ఎనామలీ కావచ్చు అని చెప్తున్నారు. కానీ కొందరు ఏలియన్స్ వారి బేస్ ఇక్కడే ఉందని నమ్ముతున్నారు. ఇంకొందరు షాడో పీపుల్స్, స్ట్రేంజ్ వాయిస్ డిజర్ట్లో వినిపిస్తాయని క్లెయిమ్ చేశారు. అయితే సైంటిస్టులు అఫీషియల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయారు. కాంపస్ ఎందుకు క్రేజీగా తిరుగుతుందో, సిగ్నల్స్ ఎందుకు వ్యానిష్ అవుతున్నాయో స్పష్టత లేదు. ఈ ప్రాంతం ఇప్పుడు ఒక మిస్టరీ టూరిస్ట్ స్పాట్గా మారింది. కానీ చాలా మంది లోకల్స్ ఇప్పటికీ దీనిని హాంటెడ్ జోన్గానే చూస్తున్నారు. ఇదే మెక్సికోలోని సైలెంట్ జోన్ రహస్యం. ఇది నిజంగా ఒక న్యాచురల్ ఫినామినానా లేక ఏలియన్ బేస్నా? మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి భయంకరమైన స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.